Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. డిఎస్సిలో మనకు ఎస్సీ వర్గీకరణ అమలవుతుందా లేదా, అలాగే డిఎస్సి మనకు సంబంధించి మనకు ఎప్పుడు ఫలితాలు రాబోతున్నాయి, వన్ is to three ఎప్పుడు రాబోతుంది అనేటటువంటి అప్డేట్స్ అయితే కీలకంగా వచ్చాయని చెప్పవచ్చు. వన్ బై వన్ మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటగా ప్రధానమైనటువంటి వార్త ఏమొచ్చిందంటే ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్త చూడండి. డిఎస్సిలో పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతమైనాయి అని చెప్పేసి ఇచ్చారు. జూలై పంతొమ్మిది ఇరవై మూడు తేదీల్లో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే, అభ్యర్థులకు నష్టం ఉండదంటున్నటువంటి విద్యాశాఖ. సో ఏ విధంగా ఇవన్నీ కూడా ప్రశ్నలు రిపీట్ అయినవనేది సో దానిపైన మేము విచారణ చేపడతామన్నట్టుగా కూడా విద్యాశాఖ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఇటీవల నిర్వహించినటువంటి డిఎస్సి ఆన్లైన్ పరీక్షల్లో ఒక విడతలో వచ్చినటువంటి పద్దెనిమిది సాంఘిక శాస్త్రం ప్రశ్నలు మరో రోజు పునరావృతమైనాయి. సో ఇవి ఏ విధంగా అయినాయి? ఈ మేరకు secondary grade teacher S G T Telugu మాధ్యమం పోస్టుల కోసం మరి జరిగినటువంటి పరీక్షల్లో రెండు రోజులు అక్షరం మారకుండా ఒకే ప్రశ్నలు రావడం చర్చానీయాంశమై చర్చానీయాంశంగా మారిందనమాట. పాఠశాల విద్యాశాఖ ఇటీవల మరి ప్రాథమిక కీ అయితే విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ విషయం వెలుగు చూసిందనమాట. దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. జూలై పద్దెనిమిది నుంచి ఇంకా ఆన్లైన్ పరీక్షలు మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయినా ఇవన్నీ ఇచ్చారు కదా. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు చాలామంది ఏమంటారు అంటే కొన్ని దినపత్రికలు అట్లాంటి దినపత్రికల్లో పేపర్ లీక్ అయినట్లుగా అట్లా రాశారు. కానీ ఇక్కడ పద్దెనిమిది ప్రశ్నలు లీక్ అయినట్లు కాదు అన్నట్టుగా ఇక్కడ వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, పద్దెనిమిది ప్రశ్నలు లీక్ అయినట్లు కాదు, పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతమైనటువంటి విషయం మా దృష్టికి అయితే వచ్చింది. అయితే ఏదో ఒక జిల్లాలో అంటే ఒక జిల్లాలో రాసినటువంటి వారు మరో జిల్లాలో పరీక్ష రాయరు. దానికి తోడు ఆన్లైన్ పరీక్షలు అయినందున మరి ప్రశ్నాపత్రంలో ఏ ప్రశ్నలు వచ్చాయో ఇతరులకు తెలిసేటటువంటి అవకాశం లేనందున లీకేజీ అయినట్లు కాదు. అందువల్ల అభ్యర్థులకు ఎటువంటి నష్టమైతే ఉండదు, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరమైతే లేదు. అయితే ప్రశ్నల యొక్క పునరావృతం ఎలా జరిగిందో విచారణ జరుపుతామంటూ ఈవి నరసింహారెడ్డి సంచాలకుడు పాఠశాల మరి విద్యాశాఖ కార్య కార్యదర్శి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మిత్రులారా, ఎవరు కూడా ఇది చదివిన వెంటనే మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ పద్దెనిమిది ప్రశ్నలు మరి మరొక పేపర్లో మరి సాంఘిక శాస్త్రానికి సంబంధించి ఎస్జిటిలో రిపీట్ కావడం జరిగింది అన్నట్టుగా ఇచ్చారు. అయితే ఆంగ్లంలో ఒకలా ఇచ్చారు, తెలుగులో మరోలా. నేను చెప్పాను కూడా గత వీడియోలో. సో ఎట్లా అంటే సరి అయినది సరికానిది అంటూ మనకు ఆ యొక్క ప్రశ్న రూపం అనేది సో తప్పుగా ఇచ్చాడని కూడా చెప్పాను. అలాంటి ప్రశ్నలు కూడా ఉండడం అయితే జరిగిందనమాట. సో వీటన్నిటిపైన మీరు ఆబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేయండి. ఈరోజు సాయంకాలం వరకు లాస్ట్ ఉన్నది మనకైతే అవకాశం అయితే. సో చూడండి మిత్రులారా, అదొక అప్డేటు. అలాగే నెలాఖరులో డిఎస్సి రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. వచ్చే నెల ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్ట్ వస్తుందండి. వచ్చే నెల మనకు ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్ట్ అయితే రాబోతుంది. సెకండ్ వీక్లో మాత్రం ఇక్కడ చూసినట్లయితే వన్ is to three రేషియోలో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందండి. సో మనకు ఫస్ట్ వీక్లోనేమో వన్ మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్కి సంబంధించినటువంటి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో సెకండ్ వీక్లో మరి జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. నెలాఖరులో డిఎస్సి రిజల్ట్స్ రాబోతున్నాయి అన్నమాట. సో వెలుగు పేపర్లో ఈరోజు ఇచ్చారనమాట. వన్ is to three రేషియోలో ఎంపిక ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించి ఈ యొక్క వన్ is to three రేషియోలో మరి ఉండేటటువంటి జాబితా వచ్చే నెల రెండో వారంలో ఉన్న మరి మరి ఫస్ట్ వారంలో ఇస్తారు. రెండో వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు చేపట్టేందుకు అధికారులు అయితే మరి ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఇక చూసినట్లయితే ఎస్జిటి పరీక్షల్లో రెండు రోజులు ఒకే ప్రశ్నలు అన్నట్టుగా ఇక్కడ కూడా రాయడం జరిగింది. టీచర్ల నియామకాల్లో వర్గీకరణ లేనట్టే అన్నట్టుగా ఇచ్చారనమాట. ఈసారి అయితే ఎస్సీ వర్గీకరణ ఉంటుందని చెప్పి చాలా మంది భయపడ్డారు. కానీ గతంలో మనం చెప్పాం కూడా, ఎస్సీ వర్గీకరణ చేసినట్లయితే న్యాయపరమైనటువంటి చిక్కులు ఎన్నో వస్తాయి, నోటిఫికేషన్ రద్దు చేయాల్సి వస్తుంది, అనేకమైనటువంటి సమస్యలు వస్తాయని గత వీడియోలో కూడా నేను చెప్పాను. సో ఇక న్యాయ సాంకేతిక సమస్యలు అయితే తప్పవు. నియామక ప్రక్రియ జాప్యమయ్యేటటువంటి ముప్పు ఉన్నది. ప్రస్తుతానికి ఎస్సీ వర్గీకరణ లేకుండానే భర్తీ చేస్తున్నారు. డిఎస్సి ఫలితాల వెల్లడికి అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నట్టుగా తెలిసిందనమాట. సో ఇక్కడ కూడా మనకు ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల కూడా కొంత ఆలస్యం అవుతుందా అన్నట్టుగా ఇన్ని రోజులు అభ్యర్థులు డౌట్ పడినారు. సో అలాంటి సమస్య ఏమీ లేదండి. సో అధికారులు కూడా ప్రభుత్వానికి తెలియజేసిరు. సో ఇప్పుడు కుదరదు సార్, వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మరి ఖచ్చితంగా దీన్ని అమలు చేయవచ్చు. ఇప్పుడు అమలు చేసినట్లయితే మరి ఈ యొక్క న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా మరి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్లు కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు కానీ మేము చేస్తామన్నట్టుగా, కానీ అది రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పోస్టులకైతే చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇక్కడ టేబుల్ ఇచ్చారండి. సో ఎన్ని పోస్టులు భర్తీ చేయబోతున్నారు డిఎస్సి మరి నోటిఫికేషన్ ద్వారా అన్నట్టుగా ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. డిఎస్సి పరీక్ష పేపర్ లీకు ఇలాంటి వార్తలు చూసి మీరేం కంగారు పడకండి, కంగారు పడకండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంగారు పడకండి. కొన్ని పత్రికలు అదే విధంగా రాస్తాయి, మనం చూసి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరిగాయి కాబట్టి ఎలాంటి లీకులు లేవు, ఏం లేవు. మనకు ఐదు రోజుల్లో ఐదు రోజుల్లో మనకు ఫలితాలు రాబోతున్నాయి, ఫైనల్కి రాబోతుంది, ఫలితాలు రాబోతున్నాయి మిత్రులారా. మీరేమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ దాదాపుగా రెండు లక్షల నలభై వేల మంది జీవితాలు ఇవన్నీ కూడా. సో ఈ విధంగా రాయగానే మనకు కాని పని అదే, ఓకేనా. ఎస్జిటి పేపర్ లీక్ అయిందంటున్నటువంటి అభ్యర్థులు ఒకే ప్రశ్న రెండుసార్లు పునరావృతం, అది ఒకే పోస్టుకు జరిగిందని ఆందోళన చేస్తున్నారు. ఒకే ప్రశ్న మరో పేపర్లో రావడం, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్ అయినాయి. డిఎస్సి పరీక్షల నిర్వహణలో భారీగా అక్రమాలు జరిగినాయి, ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్నటువంటి అభ్యర్థులు పరీక్షలను రద్దు చేయాలని పలువురు డిమాండు, కొందరి అధికారుల పాత్ర పైన మరి అనుమానాలు ఉన్నాయి. చూడండి, కొంతమంది పరీక్షలను రద్దు చేయాలని పలువురు డిమాండ్. ఎవరు రద్దు చేస్తున్నారు? ఎవరైతే ఎగ్జామ్స్ బాగా రాయారో, ఎవరికైతే మార్కులు తక్కువగా వస్తాయో వాళ్ళే రద్దు చేయమని చెప్తారు. ఇవన్నీ కూడా ఉత్తమాటలు. ఇవన్నీ మీరు చదివి దినపత్రికలలో వచ్చినాయి కదా, ఇంక ఏమో అయిపోతుంది, ఇక నాకు ఇంకా ఏదో జరగబోతుంది అన్నట్టుగా మీరైతే అవన్నీ ఏం పెట్టుకోకండి. ఇక్కడ మొత్తం ప్రశ్నలు ఏ ప్రశ్నలు ఎలా వచ్చాయి ఏంది పెద్ద ఆర్టికలే రాశారు మనకు ఈ పేపర్లో. నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ అపోహలు మాత్రమే, నిజాలైతే కావు. ఏదైనా కానీ ఖచ్చితంగా మరి ప్రూఫ్ చేయాలంటే నిజాలు ఉండాలి, మనకు ఖచ్చితంగా ఆధారాలు కావాల్సి ఉంటుంది. కాబట్టి ఉత్తగా మాట్లాడడం అనేది వేస్ట్ అయినటువంటి ముచ్చటగా మీరైతే గమనించాలి మిత్రులారా. ఒకటే చెప్తున్నాను, రకరకాలుగా ఏదేదో చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా నిజాలు అని చెప్పేసి మనం అనుకోకూడదు. ఇంకొకటి కట్ ఆఫ్కి సంబంధించి కూడా అనేక యూట్యూబ్ ఛానళ్ళు, అఫ్కోర్స్ మేబీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పాము, అట్లేం లేదు, అది ఓన్లీ ఎక్స్పెక్టెడ్ అండి. మనం చెప్పింది ఏంది, ఓపెన్ కట్ ఆఫ్ చెప్పాము. ఓపెన్ కట్ ఆఫ్కి ఎప్పుడైనా కానీ కేటగిరీ వైజ్గా చూసి ఇంకా తగ్గించుకోవాల్సి వస్తుంది కదా, ఆరు నుంచి ఆరు నుంచి ఏడు మార్కులు తగ్గించుకోవాలా. ఎస్కి వెళ్ళేసరికి ఆరు నుంచి ఏడు మార్కులు మనం తగ్గించుకొని చూసుకోవచ్చు. సో అది ఓపెన్లో చూస్తే ఇంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అని చెప్పేసి నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. చూడండి మిత్రులారా, నేను కాదు ఏ యూట్యూబర్ చెప్పినా సరే, ఎంత ఎక్స్పర్ట్ చెప్పినా సరే అంత ఎగ్జాక్ట్లీ చెప్పలేడు. మీరు కొంచెము అంటే అంచనా వేసుకోవడానికి సర్వే ఆధారంగా చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పించి మరొకటి ఏం కాదు. మనకు కొద్ది రోజుల్లో ఫైనల్ కీ కూడా రాబోతుంది. వచ్చిన తర్వాత మీరు వన్ is to three జాబితా ఇచ్చే ముందు మనకు జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా ఇస్తారు, దాంట్లోనే మీరు చూసుకోవాల్సి ఉంటుంది ఓవరాల్గా అయితే. సో ఇది జస్ట్ మనం అంచనా ప్రకారం వేసుకుంటున్నాం. మన మనకన్నా మన జిల్లాలో మన సబ్జెక్టులో మనకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, మన వెనక ఎంతమంది ఉన్నారు, మన స్థానం ఏమిటి ప్రస్తుతానికి ప్రాథమిక కీ వచ్చినప్పుడు అన్నట్టుగా. సో ఇప్పుడు ఈ ప్రాథమిక కీలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ కరెక్షన్స్ అవుతాయి, మళ్ళీ మార్కులు కూడా పెరగొచ్చు తగ్గొచ్చు కూడా, ఇది కూడా జరుగుతుంది, ఓకేనా. ఎవ్వరు మరి ఇక్కడ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ పద్దెనిమిది ప్రశ్నలు ఎలా పునరావృతమైనటువంటి విషయాన్ని విద్యాశాఖ చూసుకుంటుంది కాబట్టి ఆందోళన చెందకండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.